మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర అగ్ని ప్రమాదం, 23 మంది మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తర గోవాలోని అర్పోరా గ్రామంలో Birch by Romeo Lane night క్లబ్లో నిన్న అర్ధరాత్రి ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సిలిండర్ పేలి 23 మంది మృతి చెందారు. మృతుల్లో నలుగురు పర్యాటకులు ఉన్నట్లు తెలుస్తోంది. మిగతా వారంతా క్లబ్ సిబ్బందిగా గుర్తించారు. ఇందులో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. చనిపోయిన వారిలో ముగ్గురు సజీవ దహనం అవ్వగా 20 మంది ఊపిరాడక చనిపోయారని తెలుస్తుంది. ప్రమాదం జరిగిన నైట్ క్లబ్ రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. గత ఏడాది దీన్ని ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లనే ఈ ప్రమాదం అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం. పేలుడు సమాచారంతో అగ్ని ప్రమాదక సిబ్బంది, అత్యవసర బృందాలను ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టాయి. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ కుమార్ కూడా సంఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించారు. ప్రమాదంపై వివరణాత్మక దర్యాప్తు నిర్వహిస్తామని సీఎం ప్రకటించారు. నైట్ క్లబ్లో భద్రతా చర్యలు సరిగ్గా పాటించకపోవడం వల్లనే ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. విచారణలో భద్రతా ప్రమాణాలు పాటించినట్టు తేలితే నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం ప్రమోద్ కుమార్ తెలిపారు. నైట్ క్లబ్ నడిచేందుకు అనుమతించిన అధికారులపైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అగ్ని ప్రమాదం సంఘటన దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని సీఎం అన్నారు. మృతదేహాలు స్వాధీనం చేసుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు ఎమ్మెల్యే లోబో చెప్పారు. దీని తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న నైట్ క్లబ్లు అన్నింటిలోనూ తనిఖీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అనుమతులు లేని క్లబ్ల లైసెన్స్లు రద్దు చేయిస్తున్నామని కూడా అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.